కావాలమ్మా? Get out! ఎవరెవరు వస్తున్నారు నాన్న? మా నాన్న కూర్చోరా, నువ్వు కూర్చుంటే మా మనవరాలు నిలబడినట్టుంది. కూర్చో అమ్మా. సోద ఈడేమమ్ముతున్నాడు ఇప్పుడే నాయన.
అంటే ఊరు నుంచి వచ్చాను హైదరాబాద్కి, అడ్రస్ తెలీదా?
అడ్రస్ నాకు ఇవి చెప్తాను.
ఇదిగా.
అత్తగారిల్లు ఎర్రగుంట్ల. ఒరే బాడుకో, అదేదని ఎమ్మెల్యే గారిల్లు, ఎంపీ గారిల్లు, పిఎం గారిల్లు చెప్పడానికి కనీసం సర్పంచ్ గారి ఇల్లా. ఏమండి, అత్తగారిల్లు ఎర్రగుంట్లని వచ్చాడు, తెలీదు.
అలా చార్మినార్ ఎక్కడుంది?
చార్మినార్ హైదరాబాద్లో ఉంది.
ఆ?
చార్మినార్ అయితే హైదరాబాద్లో ఉంటుంది.
వైజాగ్లో ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లోనే ఉంది.
వైజాగ్లోనే ఉంది. మరి ఆ వైజాగ్లో ఉన్న బీచ్ తెలుసా?
ఒరే పారంపోకు,
చార్మినార్ తెలుసా? మరి మా అత్తారింటికి దారి మా ఇల్లు ఎక్కడ తెలీదా?
ఒరే పారంబాకు, నువ్వు చెప్పిన చార్మినారు ఆర్కే బీచ్కి కొన్ని వందల మంది వెళ్తారు.
ఆ, ఆ.
మీ అత్త దగ్గరికి ఎంతమంది వస్తారా? ఏ! పెద్ద లార్డు కదిన అమ్మమ్మ కూడా వచ్చాడండి అత్తగారిల్లు ఎర్రగుంట్లని. సోదరులారా, ఏమన్నా
బొట్టు బిళ్ళలే, బొట్ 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 బొట్టు బిళ్ళలే. సార్, బొట్టు బిళ్ళలు కావాలా?
చాయ్ చాయ్ అల్లం టీ చాయ్ చాయ్.
జాంకాయలే.
ఏ బొట్టు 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 బొట్టు
కమిటీ
ఏ గరం టీ చాయ్ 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 చాయ్
బొట్టు బిళ్ళలే.
నువ్వు కమిటీ వాడు అన్నీ బాగా వాడేస్తున్నావు.
చాయ్ చాయ్.
చాయ్ ఇందాక తాగాను, బాగుంది, నాకు వద్దమ్మా.
వేడి
సార్, బొట్టు బిళ్ళ కావాలా?
నాకెందుకమ్మా, నేను మగవాడినా ఆడవాడినా రెండు కలిపి కాకుండా ఉన్నాను. నాకే
అల్లం చాయ్, నిన్న చాయ్, మొన్న చాయ్,
సార్, స్టోన్ బొట్టు బిళ్ళలు సార్.
ఒరే అల్లం చాయ్ అయినా నేను బెల్లం చాయ్ అయినా మాకు వద్దురా.
నిన్న చాయ్, నిన్నటి చాయ్.
1947లో ఏం జరిగిందో మీకు తెలుసా నాయనా? అప్పుడు నువ్వు పుట్టలేదు, మీ నాన్నగారు
హాయ్ హాయ్ రా, హాయ్
ఓరి నాయన వీడెవడండి నువ్వు?
హాయ్ రా.
ఏంటమ్మా?
బా స్మార్ట్గా ఉన్నావు.
నా స్మార్ట్గానే ఉంటాను చెప్పు.
ఒకటి ఇవ్వచ్చు
ఏంటి? తప్పు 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 తప్పు.
బా, తప్ప స్మార్ట్గా ఉన్నావు.
నీకేం కావాలో చెప్పు.
ఏం లేదు, ఒకటి అలా.
నాకు అలాంటి ఇష్టం లేదమ్మా.
ఇప్పుడు లేడీస్ ఇటు కూర్చున్నారు, జెంట్స్ ఇటు కూర్చున్నారు, నేను ఎక్కడ కూర్చోవాలి?
నువ్వు వెళ్ళి నా కారులో కూర్చో.
బాయ్ రా,
ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏం చేస్తున్నారు?
బాయ్ రా.
సోదరులారా, do you know actually what happen night?
నీళ్ళు వస్తున్నాయి సార్ మీకు. చెమటా
అన్నీ వస్తున్నారా నాయన?
చెమటా రే చెమటా చెమటా.
చెమటే అది ఫ్యాన్ అయినా తిప్పు.
నీళ్ళు వస్తున్నాయి సార్.
నీళ్ళు వస్తే నన్నేం చేయమంటారా? నాకు వస్తుంది. ఇందాక
కమిటీ వాళ్ళు చెప్పారు సార్, అప్పారావుని బాగా చూసుకోని చెప్పి.
అవునా?
నీళ్ళు వస్తున్నాయి సార్.
ఇది వెళ్ళేటప్పుడు ఫ్యాన్ ఇచ్చేయండి, కార్లో పెట్టుకుపోతాం. సోదరులారా, ఆనాడు మరి మా ముత్తాత గారు
దొరికిండా వాడు? వాడు దొరికిండా? మొత్తం తలుపులు పెట్టేవాడిని. ఈ రోజు వాడిని నరుకుతా.
ఏ ఏ ఏ ఏ, ఇది పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నువ్వు తాగేసి వచ్చావు కదూ?
లేదు సార్.
ఆ, వచ్చిన తర్వాతే తాగావా?
లే. వచ్చాక తాగాను.
తప్పు తప్పు నాన్న. ఇది పూజా కార్యక్రమాలు, ఇలా తాగేసి రాకూడదు, తాగుబోతులు రాకూడదు.
సరే.
చెప్పు చెప్పు.
నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నన్ను గెస్ట్గా పిలిచారు, తమిళనాడు నుంచి వచ్చా.
నువ్వు తమిళ?
తమిళనాడు, తమిళనాడు.
సరే, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
సోదరులారా,
లేని.
గురుగారు.
నువ్వు సారీ.
మీరు వెళ్ళిపోండి.
మీరు మాట్లాడు.
సోదరులారా, మన నాడు
సార్, మీకు పెద్ద ఫ్యాన్ సార్. ఎర్రగడ్డ వచ్చారు సార్ మీరు. సార్, ఎప్పుడు వచ్చి ఫోటో దిగాలండి నా డ్రీమ్ సార్.
తీసుకో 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 తీసుకో.
ఒక్క ఫోటో సార్, ప్లీజ్ సార్. ఒక్క ఫోటో సార్. తీసుకోండి సార్, సెలబ్రిటీతో ఫోటో తీపించుకోవాలి సార్. తీయండి సార్, ఒక్క ఫోటో సార్ ప్లీజ్.
నాతో తీసుకోవా?
అదే సార్ డ్రీమ్, సెలబ్రిటీతో ఫోటో తీపించుకోవాలి సార్, ప్లీజ్. ఒక్క ఫోటో సార్ ప్లీజ్.
వెనకాల ఎందుకు?
Thank you sir.
ఇంకా ఎలా ఎలా అన్ని ఫోటోలు తీసుకున్నా, కింద నుంచి ఒక ఫోటో తీసుకో.
అక్కడి నుంచి సార్, అదే ఒకసారి చేసుకోరా పై. సార్, ఈ షోకు పెద్ద ఫ్యాన్ సార్, ప్లీజ్ సార్.
ఒరే నాయనా, అక్కడ ఫోటో ఎందుకురా నాయన? ఎలా ఎలా సోదరులారా, మీకు తెలుసా పాప? ఒరే బుజ్జి తల్లి, ఆనాడు ఏం జరిగి
అంటే మీ పొట్టి కదా, హైట్గా వస్తుందని.
ఏముంటుంది అక్కడ చీకట్లో చంద్రుడు? ఏం ఫోటోలు చేస్తున్నారా నాయన? సెల్ఫీల కోసం ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు.
హలో, చెప్పురా. ఈడే ఈడే. పొట్టుంది.
అయిపోయింది ఈ ప్రోగ్రామ్.
Thank you అండి.